Hi friends, welcome back to my channel. Last వీడియోలో చెప్పాను కదండి ఏ ఫుడ్ తీసుకుంటున్నామో మీకు చూపిస్తాను అని. రండి చూపిస్తాం. చికెన్ బిర్యానీ ఒకటి, మీట్ బాల్స్ అండి, 2 క్రిసాంట్ తీసుకున్నానండి, బటర్ ఒకటి, చాక్లెట్ ఒకటి, ఇది lemon soda, meat balls, vegetable boiled vegetables and boiled potato smash ఇస్తారండి, chicken nuggets, French fries, Dalgona coffee ఒకటి. ఫ్రెంచ్ ఫ్రైస్ నాగా అండి, ఈరోజు నా లంచ్ అదే, డల్గోనా కాఫీ. చూడండి ఎంత ఆకలి మీద ఉందో ఈవిడి, మంచి ఆకలి మీద ఉన్నారండి అందరూ. నా లంచ్ ఏమో ఫ్రెంచ్ ఫ్రైస్ అండి, ఎందుకంటే వెజ్ ఏం లేదండి అక్కడ. చికెన్ తినేదాన్ని ఒకప్పుడు, ఇప్పుడు మొత్తానికి మానేసాను చికెన్ తినడం. సో ఓన్లీ చికెనే ఉంటుంది అక్కడ, సీ ఫుడ్ ఏమీ దొరకదు. అందుకే దాంతో అడ్జస్ట్ చేసుకుంటున్నాను ఈరోజు. వీళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు. ఎంత ఆకలి మీద ఉందంటే చూసారా, నుంచుని మరీ తినేస్తుంది ఈవిడి. నుంచుని రెండు చేతులతో మరీ తినేస్తుంది, అంత ఆకలి మీద ఉంది ఈవిడి, చిన్నావిడి. సో ఇప్పుడు లంచ్ తినేసాక IKEAలో మళ్ళీ లోపలికి వెళ్దామండి. ఎక్కడెక్కడ ఏమేమి ఉంటాయో డీటెయిల్గా అన్నీ మీకు చూపిస్తాను. ఫుడ్ కౌంటర్ దగ్గర తీసుకున్నాం కదండి, గ్లాస్ ఒకటి, కప్ ఒకటి. సో ఏంటంటే ఈ గ్లాస్ తీసుకుంటే ఎన్నిసార్లు కావాలంటే అన్నిసార్లు ఫిల్ చేసుకోవచ్చు మనం. మొత్తం ఫ్లేవర్స్ అన్ని టేస్ట్ చేస్తారు మా వాళ్ళు అయితే. లెమన్ సోడా నాకే, ఈవిడైతే లెమన్ సోడాలో సాల్ట్ ప్యాకెట్ ఉంటే సాల్ట్ ప్యాకెట్ వేసి మళ్ళీ నాకు ఇస్తుంది. బాగుందండి, ఇది కూడా టేస్ట్ చేస్తాను, ఇది కూడా బాగుంది. కప్ తీసుకున్నాం కదా, ఆ కప్ ఏంటంటే మనం ఎన్నిసార్లు ఫిల్ చేసుకోవచ్చు. Milk, black coffee, black tea, cappuccino, dalgona ఇవన్నీ ఉంటాయన్నమాట. ఇవన్నీ మొత్తం టేస్ట్ చేయొచ్చు, ఎన్నిసార్లు కావాలంటే అన్నిసార్లు ఫిల్ చేసుకోవచ్చు. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నెక్స్ట్ వీడియోలో అన్నీ మీకు డీటెయిల్గా పెడతాను. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, అలా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.